Welcome to UTV. నేను ఎంఎన్ఆర్. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం నుంచి కోలుకోకముందే మరో ప్రమాదం జరిగింది. ఉత్తరాఖండ్లో హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఆర్యన్ ఏవియేషన్కి చెందిన హెలికాప్టర్ తెల్లవారుజామున గుప్తకాశి నుంచి కేదార్నాథ్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. హెలికాప్టర్ గౌరీకుండ్ అటవీ ప్రాంతంలో కూలిపోయింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో హెలికాప్టర్లో 7 ప్రయాణిస్తున్నారు. అందులో 6 చనిపోయినట్టుగా తెలుస్తోంది. వాతావరణం అనుకూలించకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. మృతి చెందిన వారిలో ఒక చిన్నారి కూడా ఉన్నట్లు సమాచారం. వీరంతా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్కి చెందిన వారిగా గుర్తించారు. హెలికాప్టర్ ప్రమాదంపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. విమాన ప్రమాదాలు, హెలికాప్టర్ కుప్పకూలుతున్న ఘటనలు ఇటీవల పెరుగుతుండడం అందరినీ ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రాణాలు గాల్లో దీపంలా మారిపోవడం విమాన ప్రయాణం అంటేనే భయపడేలా చేస్తున్నాయి. ఎందుకంటే మరో విషాదం కనిపించింది. అహ్మదాబాద్ ఘటన మరవక ముందే ఈ ప్రమాదం జరగడం, ఉత్తరాఖండ్లో కుప్పకూలిపోయినటువంటి హెలికాప్టర్తో మరొక్కసారి అందరూ కూడా షాక్కు గురైనటువంటి పరిస్థితి. సో ఇందులో 6 చనిపోయారు, ఒకరికి తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. గాయాలైనటువంటి వారిని కూడా రెస్క్యూ టీం రెస్క్యూ చేసి సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి వారికి మెరుగైనటువంటి వైద్య ఫెసిలిటీస్ని అందిస్తే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రమాదం గౌరీకుండ్ అటవీ ప్రాంతంలో జరిగినట్టుగా తెలుస్తోంది.
అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం నుంచి కోలుకోకముందే మరో ప్రమాదం జరిగింది. ఉత్తరాఖండ్లో హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఆర్యన్ ఏవియేషన్కి చెందిన హెలికాప్టర్ తెల్లవారుజామున గుప్తకాశి నుంచి కేదార్నాథ్ వెళ్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. హెలికాప్టర్ గౌరీకుండ్ అటవీ ప్రాంతంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో హెలికాప్టర్లో 7 ప్రయాణిస్తున్నారు. అందులో 6 చనిపోయారు. వాతావరణం అనుకూలించకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. మృతి చెందిన వారిలో ఒక చిన్నారి ఉన్నట్లు సమాచారం. వీరంతా ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్కు చెందిన వారిగా గుర్తించారు. హెలికాప్టర్ ప్రమాదంపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. విమాన ప్రమాదాలు, హెలికాప్టర్ కుప్పకూలుతున్న ఘటనలు ఇటీవల పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రాణాలు గాల్లో దీపంలా మారిపోవడం విమాన ప్రయాణం అంటేనే భయపడేలా చేస్తున్నాయి.